దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, అలాగే ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని మాటలు ఆసక్తితో ఆలకించి దైవ దీవెనలు పొందాలని ప్రభు పేరిట మీకు తెలియచేస్తున్నాను. ప్రార్థన. స్తోత్రం ప్రభువ, పరిశుద్ధులకు దేవ, జీవాధిపతి, మహిమాస్వరూపి, మీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. మీ ప్రేమను బట్టి కొద్ది నిమిషాలనైనా మీ వాక్యాన్ని ప్రభువ మేము ధ్యానిస్తుండగా మీ వాక్య చేత నాతో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడి నాయన నాకు మీ బిడ్డలందరికీ మేలు చేసి ఆత్మానుసారంగా బలపరిచి అన్ని విషయాల్లో ముందుకు నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆ ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మరొకసారి చదువుతున్నాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుని బిడ్డలారా, ఇక్కడ వారు దేవుని చూచెదరు అనే మాటను మనం చూస్తున్నాం. వారు అంటే అందరూ కాదు, అందరిలో కొందరు అని మనం గ్రహించాలి. ఎవరా కొందరంటే హృదయ శుద్ధి గలవారు, హృదయాన్ని శుభ్రంగా ఉంచుకునేవారు. వారు ఎవరిని చూస్తారట? దేవుణ్ణి చూస్తారు. గమనించండి, దేవుణ్ణి చూస్తారంటే ఎవరైతే హృదయ శుద్ధి కలిగి ఉంటారో వారికి దేవుడే స్వయంగా కనపడతాడు అని చాలామంది అనుకుంటారండి. ఎందుకంటే దర్శనం ద్వారా నాకు కనపడ్డారని కొంతమంది చెప్తూ ఉంటారు. కనపడ్డారని చెప్పను కానీ అలా మాట దర్శనం ద్వారానో లేకపోతే కలలోనో నాకు దేవుడు కనపడతాడేమో అనుకుంటారు చాలామంది. ఇంకా కొంతమంది ఇలా అనుకోవచ్చేమో, ఒకవేళ నేను స్వయంగా దేవుని చూస్తానేమో అనుకుంటారేమో. గమనించండి, నేను చెప్పే మాట ఏమిటంటే, దేవుని వాక్యం మనకు బోధించే విధానాన్ని మనం అర్థం చేసుకుంటే, ఎవరైతే హృదయ శుద్ధి కలిగి ఉంటారో వారిని దే వారు మాత్రమే దేవుని చూస్తారని మనం చదువుతున్నాము బైబిల్లో. కొంతమంది దేవుని చూసిన వారు ఉన్నారు. వారిని మనం ధ్యానం చేసుకుంటే అసలు దేవుని చూడడం అంటే ఏంటో మనకి అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆది కాండము ముప్పై తొమ్మిది అధ్యాయము ఆ రెండవ వచనాన్ని చదువుతున్నాను. ఆది కాండము ముప్పై తొమ్మిది రెండవ వచనం, ముప్పై తొమ్మిది అధ్యాయం రెండవ వచనం. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయునింట ఉండెను. ఇక్కడ యోసేపు గురించి మాట్లాడుకుంటున్నాము. యోసేపు అన్నల చేత అమ్మబడి ఐగుప్తు దేశానికి తీసుకుని రాబడ్డాడు. అక్కడ ఐగుప్తు దేశంలో యోసేపును పోతీఫర్ అనే ఒక వ్యక్తి యోసేపును కొనుక్కున్నాడు. అలా పోతీఫర్ అనే ఆ వ్యక్తి యోసేపును కొనుక్కుని తన ఇంటికి తీసుకుని వచ్చాడు. తన ఇంటిలో పోతీఫర్ అనే ఆ వ్యక్తి ఇంటిలో యోసేపు జీవిస్తూ ఉన్నాడు. ఆ పోతీఫర్ అనే ఆ వ్యక్తి ఆ యోసేపుకి శరీర సంబంధమైన యజమానుడిగా ఉన్నాడు. ఎక్కడైతే యోసేపు తన యజమానుడి దగ్గర పనిచేస్తూ ఉన్నాడో అక్కడ యజమానుడి దగ్గర ఉంటున్న ఆ యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు ఐగుప్తు దేశంలో. అలా ఉంటూ ఉంటుండగా కొంతకాలానికి ఒక సంఘటన జరిగింది. ఏంటి ఆ సంఘటన అంటే, ఆరో వచనం, ముప్పై తొమ్మిది అధ్యాయం ఆది కాండం ఆరో వచనం. అతడు తనకు కలిగిన దంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో లేదో తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను. అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడును లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను. వినండి, పోతీఫర్ పోతీఫర్ అనే వ్యక్తి యోసేపుని కొనుక్కున్నాడు. యోసేపు యవనస్తుడు. యవనస్తుడైన వ్యక్తి పోతీఫర్ ఇంట్లో పనిచేస్తున్న సందర్భంలో పోతీఫర్ భార్య యవనస్తుడైన యోసేపు మీద కన్ను వేసి నాతో సైనించు, నాతో తప్పు చెయ్యి అని పదే పదే ప్రేరేపిస్తుంటే యోసేపు మాట్లాడుతుంటాడు, మరి ఇంటిలో నన్ను నా యజమానుడు ఒక ఉన్నతమైన వ్యక్తిగా పెట్టాడు, అందరికంటే పైవాడిగా పెట్టి ఇంటిని, ఇంటిలో ఉన్న సమస్తాన్ని నాకు అప్పగించాడు నిన్ను తప్పించి. ఇంత నమ్మకంగా నా యజమానుడు ఇవన్నీ నాకు అప్పగించిన ఆ వ్యక్తికి నేను ఎలా ద్రోహం చేస్తాను అని మాట్లాడుతుంటాడు. అక్కడ ఒక మాట అంటాడు చూడండి, చాలా అద్భుతమైన మాట ఏంటంటే, కాబట్టి నేను నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను. గమనించండి, ఆ ఆయన అంటాడు తన యజమానుడి గురించి మాట్లాడుతూ, నేను కాబట్టి నేను ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం చేస్తానంటున్నాడు. అంటే అక్కడ ఎవరు కనపడుతున్నాడు? ఎవరు కనపడుతున్నారు యోసేపుకి ఆ సందర్భంలో? దేవుడు కనపడుతున్నాడు. ఎక్కడ అంటే తన హృదయంలో. లేకపోతే దేవుని ప్రస్తావన వస్తుందా? ఎప్పుడైతే యోసేపుకి పాపం చేయవలసిన లేదా చేసే అవకాశం వచ్చిందో, ఆ పాపము చేసే ఆ అవకాశము యోసేపుకు వచ్చినప్పుడు, ఆ పరిస్థితి వచ్చినప్పుడు యోసేపు హృదయము తేటగా ఉంది గనక, శుద్ధంగా ఉంది గనక, అంటే కలితీ లేనిదిగా ఉంది గనక, ఆ కలితీ లేని హృదయము కలిగిన యోసేపుకి గమనించండి, లోకము మాత్రమే కాదు దేవుడు కూడా కనపడుతున్నాడు. ఎలాగూ అంటే తన మనస్సుతో దేవుణ్ణి చూడగలుగుతున్నాడు. ఎందుకంటే మొదటి ఆ రెండవ వచనంలో ఉంది చూడండి, దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడని ఉంది. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తునింట ఉండెను. చూసారా? అంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారంటే అర్థం ఏంటంటే కలలోనో లేకపోతే దర్శనంలోనో దేవుడు తెల్ల బట్టలు వేసుకుని ఆ చేతులు చాచి నా కుమారుడా అని మనం పిలుస్తూ మనకు కనపడతాడేమో చాలామంది అనుకుంటారు. కాదు కాదు బిడ్డలారా, హృదయ శుద్ధి కలిగిన వారికి పాపము చేసే పరిస్థితి వచ్చినప్పుడు ఆ పాపము చెయ్యని దేవుని సన్నిధిలో నేనున్నాను అనే స్పృహ కలిగి ఉంటారు. పాపం చేసే అవకాశం వచ్చిన ప్రతిసారి దేవుడే ఆ వ్యక్తులకు ఎలా తారసపడుతూ ఉంటాడు, దేవుడే హృదయంలో కనపడుతూ ఉంటాడు. ఆ దేవుని చూస్తూ ఈ పాపం చేస్తూ చేయడం మానేస్తారు. గమనించండి, ఇది దేవుణ్ణి చూడడం అంటే. అలాగే ఎవరైతే పాపం చేస్తూ మానేస్తున్నారో వాళ్ళు ఎందుకు మానేస్తున్నారంటే వారిలో ఉన్న వారితో ఉన్న దేవుణ్ణి వారు తమ ఆత్మ ద్వారా చూస్తున్నారు గనుక ఖచ్చితంగా వారు దేవుణ్ణి చూసి పాపం చేయడం మానేస్తున్నారు. అంటే ఇంకా మనం పాపం చేస్తున్నామంటే మన హృదయం శుభ్రంగా లేదు అని అర్థము, మనం దేవుని చూడడం లేదు అని అర్థము. పాపం అంటే పెద్ద పెద్ద పాపాలే కాదు, చిన్న చిన్న పాపం కూడా పాపమే కదండి. సరే, ఇంకొక సందర్భాన్ని మనం చూసుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము ఆ పదిహేడు అధ్యాయము ముప్పై నాలుగో వచనం. అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడునైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండ సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకుని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని. అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకుని దానిని కొట్టి చంపి తిని. మీ దాసుడినైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే. జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో అని దావీదుతో అనెను. చూసారా, ఇక్కడ కూడా దావీదు మీదకి ఎలుగుబంటి అలాగే సింహం వస్తే ఎలుగుబంటిని దావీదు చంపేశాడు, సింహాన్ని దావీదు చంపేశాడు. ఆ ఎలుగుబంటిని చంపే బలం తనది కాదని గుర్తించాడు. ఆ ఎలుగుబంటిని చంపే ఆ సందర్భంలో దేవుని సహాయము ఆయన గుర్తించాడు, దేవుణ్ణి చూడగలిగాడు.
గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చూడడం అంటే అర్థం ఏంటంటే, మనకి సాధ్యం కాని కార్యాలు మన జీవితంలో జరిగినప్పుడు అవి దేవుడే చేశాడని ఆ గుర్తించడమే దేవుని చూడడం, గ్రహించడమే దేవుని చూడడం. ఎవరైతే వారి హృదయంలో లోకం లేకుండా, శరీర ఆశలు లేకుండా కేవలం దేవుణ్ణి మాత్రమే ఆ చూసే ఆ హృదయం వలె వారి హృదయాన్ని శుభ్రం చేసుకుంటారో వారు మాత్రమే దేవుడు వారి జీవితంలో చేసిన ప్రతి గొప్ప కార్యములో కూడా దేవుని సహాయం ఉండదని గుర్తిస్తారు. దేవుడు తనతో ఉన్నట్లు వారు గ్రహిస్తారు. ప్రభువుని ప్రభు కార్యాల ద్వారా ప్రభువునే చూడగలుగుతారు. ఇది రెండో పద్ధతి. మూడో పద్ధతి కూడా చూద్దాం చూడండి. ఇక్కడ చూస్తే లూకా సువార్త, బైబిల్ గ్రంథం నుంచి లూకా సువార్తలో ఈ వచనాన్ని చదివేసి ప్రార్థన చేస్తాను. లూకా సువార్త పదహారు అధ్యాయము, క్షమించండి, పదిహేను అధ్యాయము, లూకా సువార్త పదిహేను అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నేను లేచి తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకునుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకునమని అతనితో చెప్పుదుననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాను. అప్పుడు ఆ కుమారుడు తండ్రితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకున్నటకు యోగ్యుడను కానెను. వినండి ప్రియదేవుని బిడ్డలారా, వ్యక్తి తండ్రిని కాదని పాపం చేసేసాడు, దూరదేశం వెళ్ళిపోయాడు. కానీ ఒకరోజు తను చేసింది పాపమని గుర్తించాడు. గుర్తించినప్పుడు తండ్రి దగ్గరకు వచ్చి అంటాడు, తండ్రి, నేను ఆ పరలోకానికి విరోధంగా పాపం చేశానని చెప్తున్నాడు. అంటే పరలోకానికి అంటే అర్థం ఏంటి? పరలోకములోని దేవునికి విరోధముగా అంటే పశ్చాత్తాపడే ఆ ఒప్పుకోలు ఎవరిని చూసి ఒప్పుకున్నాడైనా? తండ్రిని చూసా, దేవుని చూసా? తండ్రి చూస్తే పశ్చాత్తాపం కలుగుతుందా? గమనించండి, అది శరీర సంబంధం పశ్చాత్తాపం, అది ఎక్కువ కాలం నిలవదు. కానీ దేవుని చూశాడు గనుకే ఆ పశ్చాత్తాపం కలిగింది, కుమారుడు మార్పు చెందగలిగాడు. ఈరోజు ఈ మాటలు వింటుండే దేవుని బిడ్డలారా, దేవుని చూడమంటే అర్థం ఏంటంటే, మనం చేసిన పాపాన్ని గుర్తించి దాని నిమిత్తం పశ్చాత్తాపడి ఆ పశ్చాత్తాపము పడే ఆ స్థితి దేవుడిచ్చాడని నమ్మడమే. గమనించిన మనం చేసే ప్రతి పాపము దేవునికే విరోధంగా చేస్తున్నామని గుర్తించడమే. అందుకని అంటాడు, నేను పరలోకానికి విరోధంగా పాపం చేశాను. అందుకే దావీదు అంటాడు, కేవలము కేవలము నీకే విరోధంగా నేను పాపం చేసేదనని దావీదు చెప్తున్నాడు. ఈరోజు మనం చేసే ప్రతి పాపము దేవునికి విరోధంగా చేస్తున్నామని మరొక మారు మీకు జ్ఞాపకం చేస్తూ మరి చెప్ గమనించండి. మూడు రకాలుగా మన దేవుని చూస్తాము. ఎప్పుడు అంటే మన హృదయం శుద్ధంగా ఉన్నప్పుడు. ఒకటి, ఆ దేవుని బిడ్డలారా, పాపం చేసే ఆ పరిస్థితి వచ్చినప్పుడు దేవుని చూసి పాపం నుంచి బయటకు వచ్చేస్తాం. రెండు, ఒకళ్ళు పాపం చేసేస్తే ఒకానొక రోజు ప్రభువు మాటను బట్టి ఆ పాపాన్ని గుర్తించి పశ్చాత్తాపడి ఆ ప్రభు దగ్గర ఒప్పుకుంటాము. మూడు, మన జీవితంలో చేసే ప్రతి జరిగే మన జీవితంలో జరిగే ప్రతి గొప్ప కార్యము అది ప్రభువు ద్వారా జరిగిందని గుర్తించి కార్యాలు బట్టి దేవుని చూస్తాము. ఇది హృదయ శుద్ధి గలవారు దేవుని చూచెదరని. ఈరోజు ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా దేవుని చూసి ఉంటే సంతోషమే, చూడకపోతే ఈరోజు కూడా అదే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు నమ్మండి. ప్రభు దగ్గర మోకరించండి, పశ్చాత్తాపడండి, ప్రభువులో ఇంకా మీరు ముందుకు రండి, మారు మనసు పొందండి, ఆశీర్వదించబడండి. అటు కృపా భాగ్యము దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మహిమ తెచ్చుకోమని మా ప్రభువు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్కరి సదాకాలము తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.